సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Delhi వేదికగా పొత్తుల లెక్కలలో chandrababu, Pawan Kalyan తలమునకలవుతున్నారు. బీజేపీ ఇచ్చే ట్విస్టులు, డిమాండ్లు chandrababuకు సమస్యగా మారుతున్నాయి. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో chandrababu, పవన్ భేటీ అయ్యారు. ఈ సమావేశం ద్వారా ఇక మూడు పార్టీల పొత్తు ఖాయమని భావించారు. కానీ అక్కడే అసలు సమస్య మొదలైంది. బీజేపీ ఏం కోరుకుంటుందో అమిత్ షా తేల్చేశారు. ఇప్పుడు chandrababu కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. టీడీపీ, Janasena, బీజేపీ మధ్య పొత్తుపై ఓ నిర్ణయానికి వచ్చారు. దీనిపై నేడు అధికారిక ప్రకటన వెలువడనుంది. మధ్యాహ్నంలోపు అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని నేతలు చెబుతున్న మాట. ఇక నిన్న రాత్రి టీడీపీ అధినేత chandrababu Janasena చీఫ్ పవన్ కళ్యాణ్తో సుదీర్ఘ చర్చలు జరిపారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అయితే ఆ చర్చల వివరాలను నేడు ఏపీ బీజేపీ నేతలతో చర్చించనున్నారు పార్టీ పెద్దలు. ఆ తర్వాత అధికారిక ప్రకటన వెలువడనుందని అంటున్నారు. ఎన్డీఏలో తెలుగుదేశం చేరిక ఖరారైంది. బీజేపీతో పొత్తు కీలక దశకు చేరుకుంది. సీట్ల సర్దుబాటుపై మరో దఫా సమావేశం కానున్నారు. ఈరోజు మళ్లీ బీజేపీ పెద్దలతో chandrababu, Pawan Kalyan భేటీ కానున్నారు. బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో కీలక చర్చలు జరిగాయి. దాదాపు 2 గంటలకు పైగా చర్చలు జరిగాయి. బీజేపీ 6 పార్లమెంటు స్థానాలు కోరుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే బీజేపీ Janasenaలకు కలిపి 6 స్థానాలు ఇస్తామని chandrababu చెప్పినట్లు తెలుస్తోంది. చివరికి బీజేపీకి 4 లోక్సభ, 6 అసెంబ్లీ స్థానాలు ఇస్తామన్న టీడీపీ అయితే 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాలు కావాలని బీజేపీ అడుగుతున్నట్లు సమాచారం. టీడీపీ ఇస్తామంటున్న 4 స్థానాలు రాజమండ్రి, తిరుపతి, రాజంపేట, అరకు. బీజేపీ అడుగుతున్న 6 స్థానాలు రాజమండ్రి, నర్సాపురం, వైజాగ్, విజయవాడ, హిందూపూర్, అరకు. ఎమ్మెల్యే స్థానాలు కైకలూరు, ధర్మవరం, విశాఖ నార్త్, జమ్మలమడుగు, తిరుపతి, ఉభయ గోదావరి జిల్లాలలో ఒక స్థానం ఇస్తామని టీడీపీ అంటోంది. కాగా 2014లో తాము పోటీ చేసిన స్థానాలు తమకే కావాలని బీజేపీ కోరింది. ఈరోజు జరగనున్న సమావేశంలో సీట్ల సర్దుబాటు ఖరారయ్యే అవకాశం ఉంది. chandrababu గురువారం సాయంత్రం 5 గంటలకు ఢిల్లీకి చేరుకున్నారు. రాత్రి 8 గంటలకు Janasena అధినేత Pawan Kalyan కూడా వచ్చారు. ఇద్దరూ కలిసి రాత్రి 10:30 అమిత్ షాతో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా చర్చల్లో పాల్గొన్నారు. గంటన్నర పాటు ఈ భేటీ జరిగింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం తమకు వీలైనన్ని ఎక్కువ లోక్సభ స్థానాలు కేటాయించాలని షా, నడ్డా కోరారు. వాటిని గెలిపించుకునేందుకు గట్టిగా కృషి చేద్దామన్నారు. 8 నుంచి 10 లోక్సభ స్థానాలు తమకు కేటాయించాలని కోరినట్టుగా తెలిసింది. అసెంబ్లీలో మీరు సాధ్యమైనన్ని సీట్లు గెలిచి అధికారంలోకి రావాలని మాకు తెలుసు. లోక్సభలో కనీసం 370 స్థానాలు నెగ్గాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అందువల్ల ప్రతి మిత్రపక్షం నుంచి సాధ్యమైనన్ని ఎక్కువ అడుగుతున్నాం అని బీజేపీ నేతలు చెప్పినట్టుగా సమాచారం.